Nandamuri Balakrishna Boyapati Srinu కాంబోలో తెరకెక్కిన అఖండ మూవీ అఖండ విజయం సాధించిన సంగతి తెలిసిందే. తమన్ మ్యూజిక్తో పాటు బాలకృష్ణ నట విశ్వరూపం థియేటర్లో దద్దరిల్లాయి. ఇక ఈ యొక్క సినిమాకు సీక్వెల్గా అఖండ 2 తాండవం తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక నందమూరి తేజస్విని సమర్పిస్తున్న ఈ యొక్క పాన్ ఇండియా సినిమాపై ఎప్పుడో క్రేజీ న్యూస్ నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ యొక్క సినిమా నుంచి బాలకృష్ణ ఫస్ట్ లుక్ విడుదల చేసేందుకు మూవీ టీం సన్నాహాలు చేస్తుందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ నెల చివరి అంటే మహాశివరాత్రి సందర్భంగా తొలి లుక్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉన్నట్లు నెట్టింట్లో వార్తలు వినిపించాయి. అయితే శివరాత్రి సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి ఎలాంటి అప్డేట్ను కూడా ఇవ్వలేదు చిత్రబృందం. అయితే దీంతో ఫ్యాన్స్ నిరాశకు గురయ్యారని చెప్పాలి. అయితే ఈ యొక్క చిత్రంలో బాలయ్య రెండు విభిన్నమైన పాత్రలో కనువిందు చేయనున్నారు. సంయుక్త మీనన్, ప్రజ్ఞా జైస్వాల్ కీలక పాత్రలో నటిస్తున్న ఈ యొక్క సినిమా దసరా సందర్భంగా సెప్టెంబర్ 25వ తేదీన థియేటర్లోకి రానుంది. తమన్ ఈ యొక్క చిత్రానికి సంగీతం అందిస్తూ ఉన్నారు. కాగా ఇటీవల ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమమైన మహాకుంభమేళాలో యొక్క సినిమా కొత్త షెడ్యూల్ చిత్రీకరణ ప్రారంభించారు చిత్రబృందం. సంచలన విజయం సాధించిన అఖండకు ధీటుగా ఈ యొక్క సినిమాను రూపొందిస్తూ ఉన్నారు. బాలకృష్ణ బోయపాటి సినిమా బోయపాటి శ్రీను కాంబోలో వచ్చిన నాలుగో సినిమా చిత్రం ఇది. అంతకు ముందు ఆయన సింహ, లెజెండ్, అఖండ సినిమాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాల్ని సొంతం చేసుకున్నాయనే చెప్పాలి. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బాలకృష్ణ ఫస్ట్ లుక్ ఇదేనంటూ ఫ్యాన్ మేడ్ పోస్టర్లు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే తాజాగా ఇప్పుడు బాలకృష్ణ మహాశివుడి అవతారంలో ఉన్న ఓ ఫ్యాన్ మేడ్ పోస్టర్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క ఫ్యాన్ మేడ్ పోస్టర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క ఫ్యాన్ మేడ్ పోస్టర్ను వీక్షించిన కింగ్ నాగార్జున తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, ఈ యొక్క ఫ్యాన్ మేడ్ పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ఫ్యాన్ మేడ్ పోస్టర్లో మీరు మహాశివుడి అవతారంలో చాలా అద్భుతంగా ఉన్నారు. ఇక ఈ యొక్క పిక్చర్ చూస్తుంటే ఆ యొక్క పరమశివుడిని చూసినట్టు చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క ఫ్యాన్ మేడ్ పోస్టర్ ఈ రేంజ్లో ఉంటే రేపు బోయపాటి విడుదల చేసే ఆ యొక్క పోస్టర్ ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు అంటూ అక్కినేని హీరో నాగార్జున చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.